నమస్తే డిఆర్బి న్యూస్కు స్వాగతం సేవ్ భద్రాద్రి ఆధ్వర్యంలో మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు భద్రాచలంలో అభయ ఆంజనేయ స్వామివారి దేవాలయం ప్రక్కన సేవ్ భద్రాద్రి ఆధ్వర్యంలో మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు వారి సతీమణి ప్రవీణలు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ స్థలం వెంకట్రావు మాట్లాడుతూ సేవ్ భద్రాద్రి అధ్యక్షులు శ్రీ పాకాల దుర్గాప్రసాద్ టీం ఆధ్వర్యంలో జరుగుతున్న మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్కు సహకరించిన దాతలు అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు ఈ నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేసి భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దర్శనానికి వచ్చే భక్తులకు మరియు వరదల సమయంలో ముంపు ప్రాంత ప్రజలకు పునరావత కేంద్రాలుగా కమ్యూనిటీ హాల్ ఉపయోగపడుతుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థల వారు పాల్గొన్నారు ఎమ్మెల్యే వెంట మండల నాయకులు రత్నం రమాకాంత్ భోగాల రెడ్డి భీమవరపు వెంకటరెడ్డి మహ్మద్ జిందా దొడ్డిపట్ల కోటేశ్ మామిడి పుల్లారావు గాడి విజయ్ మాచినేని భాను తదితరులు పాల్గొన్నారు ದಿಗಿತೆ ಕಡಿಗೆರೆ ಯಾರಿಗೂ ಇಲ್ಲ ಬಟ್ ಬಟ್ ಟಿವಿ ನಲ್ಲಿ ಫುಟ್ಬಾಲ್ ರೆಮಟಿ

మన ఏదైతే పరిశ్రమల పశుపతిని కాపాడే దానిలో నేనున్నాను వాళ్ళ సహాయ సహకారాలు కావాలి ఏదైతే మంచి జరుగుతుందని నన్ను నిలబెట్టి గెలిపించారో దాన్ని నిరూపించుకునే దాంట్లో వాళ్ళకి నా వాళ్ళకి నా అండదండలు ఉండాలి నా అండదండలు వాళ్ళకు ఉండాలని వాళ్ళ దయవాలను నేను ఒక ఎమ్మెల్యే అయ్యాను ఈరోజు దాన్ని పూర్తి చేసే దాంట్లో నా వంతు ఉంటుందని వాళ్ళకి మనవి చేసుకుంటూ నిజంగా నన్ను ఇన్వైట్ ఇన్విటేషన్ ప్లస్ ముందే డిస్కషన్ చేసి ఎటువంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ చేద్దామన్నారు దాంతో అసిస్టెంట్ ఇండోమెంట్ కమిషనర్ గారు కూడా ఉదయం వచ్చారు అదేవిధంగా ఐటీసీ సింగల్ రాగారు వచ్చారు గారు వచ్చారు డీము ఇతర ఇతర నాయకులందరూ నాయకులు మనం పార్టీలకు అతీతంగా పెద్దలందరూ గౌరవంగా వచ్చి దీన్ని ఈ శంకుస్థాపనాన్ని ప్రారంభించడం జరిగింది శంకుస్థాపనతో పాటు ఓపెనింగ్ కూడా చేస్తాం ఆరు నెలల రికార్డు చేసుకుంటూ మీరు కూడా సహాయ సహాయం సేవన సందర్భంగా భద్రాచరణలో ఒక వాతావరణం రావాలని సేవ భద్రాద్రి టీము దుర్గా ప్రసాద్ గారు అయితే వాళ్ళ టీము అదేవిధంగా మన అసిస్టెంట్ కమిషనర్ గారు ఏదైనా విపత్తు జరిగితే షెల్టర్ కావాలని ఉద్దేశంతో డిజాస్టర్గా మనం ఏదైతే కలెక్ట్ చేసామో మా ఫండ్ని జాగ్రత్తగా ముప్పై నలభై సుమారుగా నలభై లక్షల రూపాయలు దాంతోపాటు ఇతర స్పాన్సర్స్ కూడా ముందుకు రావాలని భద్రాచలంలో ఏదైనా విపత్తు జరిగితే ఈ ఏదో స్కూల్కి వేకేట్ చేస్తే ఆ స్కూల్లో పెట్టడం పరపర వాళ్ళకి సౌకర్యాలు ఉంటాం ఆ సౌకర్యాలు అన్నింటినీ ఈరోజు కల్పించాలి మంచి వాతావరణం ప్రదర్శన రావాలని దాంతోపాటు భక్తులు కూడా ఎక్కడి నుంచో చాలామంది భక్తులు వస్తారు భక్తులు కూడా మనం ఒక సౌకర్యం కల్పించాలి ఒక బస్ బస్సులో వచ్చి అదే రోజు వెళ్ళిపోయి మనం చాలామంది ఉంటారు వాళ్ళు రావాలి స్నానాలు చేయాలి అలానే వాష్ రూములు కానీ బాధూములు కానీ వెళ్ళి ఉండాలి చిన్న కళ్యాణ మండపాలు చిన్న ఏదైనా కేసును జరుగుతూ కూడా ఏదైనా చిన్న ఒక టౌన్లో ఏదైనా చిన్న అకేషన్ జరిగితే కూడా ఆ క్యూస్ని కూడా ఉపయోగపడాలని ఉద్దేశించారు ఈరోజు సేవ భద్రాచల ద్వారా వాళ్ళ టీం ఏదైతే పూర్తి చేశారో ఆ కృషి ఫలితం ఈరోజు మళ్లించింది ఈరోజు అందరికీ భద్రాచలలో ఒక మంచి వాతావరణం రావాలి ఎందుకంటే మన భద్రాచలని ఏమైతే ఆ రోజు ఏదైనా చిన్న డిజాస్టర్ జరిగితే మేమున్నామని ఆదుకునే ఆ కమిటీకి ఈరోజు నిజంగా ఇది కట్టి చూపిస్తామని ఉద్దేశంతో వాళ్ళు కూడా అందరికీ ఈరోజు ఫారం హౌస్ అని పిలవడం జరిగింది దాంతోపాటు మా అసిస్టెంట్ కమిషనర్ ఎన్ అసిస్టెంట్ కమిషనర్ నాయకుడు కానీ అదేవిధంగా అందరి భద్రాశయంలో ఉన్న అన్ని నాయకులు ప్రైవేర్ నాయకులు కమితర నాయకుల పార్టీలు ఖచ్చితంగా భద్రాశయంలో ఒక మంచి వాతావరణం రావాల ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి సెల్టర్ని ఒక మంచి బిల్డింగ్ ఇచ్చి పేదవాళ్ళని ఆదుకోవాలని ఉద్దేశానికి ఒక మంచి వాతావరణం చేసే దాంట్లో ఈరోజు ముందుంది వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తీసుకుంటూ ముందు ముందు అనేక కార్యక్రమాలు చేస్తున్నా అదే ఆ కార్యక్రమంలో భాగంగా ఇది ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తామని వాగ్దానం చేసి వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు నాకు ఆ నమ్మకం ఉంది ఆ దేవు శ్రీ సీతారామ చంద్రస్వామి దేవాలన కంప్లీట్ అది కంప్లీట్ అవ్వాలని ఆరు నెలల్లోనే దాంతోపాటు ఎంపీ పండు కానీ నా పండు కానీ ఇతరితర మంత్రులను కూడా సహాయ సహకారాలు అడిగి మనం ఏదైతే మనం స్పాంద మనం అన్న మన దగ్గర డబ్బు ఉందో దాంతోపాటు ఆ డబ్బులు ఇచ్చి మళ్ళీ ఐటీసీ కూడా సపోర్ట్ చేయాలని అడిగాం అందరం పెద్దల వెళ్ళి ఖచ్చితంగా ఈ వాతావరణం రావాలి అదేవిధంగా ఆరు నెలల్లోనే అవ్వాలి భద్రాచలంలో వచ్చే భక్తులందరూ కూడా ఎవరైతే డివోటర్స్ వస్తారో డివోటర్స్ అందరికి మంచి సౌకర్యాలు ఉన్నాయి భద్రాచలం అనే వాతావరణం రావాలి ఖచ్చితంగా మనం చాలా వరకు సౌకర్యాల ఖరాఖరా సౌకర్యాలు ఉన్నా కూడా భద్రాచలంలో ఫెసిలిటీస్ లేవు అని చాలా మంది ఈ భక్తులు కూడా తగ్గుతున్నారు వాటి ఈరోజు మనం ఆ రూపాన్ని కల్పించాలి ఈరోజు భద్రాచలం గ్రీన్ ఏదైతే గ్రీన్ భద్రాద్రి కానీ అనేక మన ఈరోజు మనం చేసే భాగంగా సేవ భద్రాద్రి కానీ ఈరోజు మన భద్రాచల్ని మనం మన రక్షణ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న పరిపాలనలో భాగంగా మనం ఈ అయితేనే కానీ డ్రైనేజ్ సిస్టాన్ని కానీ ఇతర ఇతర సిస్టాన్ని కానీ ఒక మంచి వాతావరణం నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత వాళ్ళ సాయశ సహకారేదయ్యాను భద్రాచలని ఈ కరకట్తో పాటు రింగ్ రోడ్ కూడా వేయాలని మన మంత్రి గారిని ప్రతిపాదించాను ఆ వాతావరణం ఏదైతే టెంపుల్ అంతో రామాలయం కానీ ఇతర టెంపుల్ కానీ ప్రతి ఒక భక్తుడు భద్రాచలం రామ్ ఒక టెంపుల్ ఈ భద్రాచలం ఒక్కడ ఒక శ్రీ సీతారామచంద్ర స్వామి కాదు ఇలాంటి ఆంజనేయ స్వామి కానీ చాలా టెంపుల్స్ ఉన్నాయి ఈ టెంపుల్స్ అన్నిటినీ మోడిఫై చేసి చాలా ఉన్నాయి అని మనం గైడ్ ని పెట్టి మనం గైడ్ చేయాలి వీళ్ళందరి గైడ్ చేసి అన్ని టెంపుల్స్ భద్రాచలంలో ఒక పవిత్రమైన మన దేవాలయం ఉంది ఆ దేవాలయంతో అన్ని దేవాలయ భద్రాచయంలోనే వాతావరణం తీసుకురావాలి మరియు లైటింగ్ సిస్టమ్ కానీ డివైడర్స్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ భద్రాచలంలో సుపరిపాలన లేక ఏదైతే మన ఒక ఏదైనా ఉత్సవాలు జరుగుతూ ఉంటే ముక్కోటి కానీ నవమి కానీ జరుగుతూ ఉంటే భద్రాశయంలో మంచి వాతావరణం కనపడాలి దాంతోపాటు ఐస్ క్రీమ్ కూడా భద్రాచలం ఉండాలి ఏదైతే డ్రైనేజ్ సిస్టమ్ కానీ డబ్బింగ్ సిస్టమ్ చాలా వరకు వాళ్ళు వాటి